మీరు మీ చుట్టాలకు డబ్బు లేకపోవచ్చు, వాళ్ళు కూడా ఈ నల్లటి వాడు అంతర్యామి అక్కడ ఉన్నాడని గుర్తి వాళ్ళు మర్చిపోకండి అన్నారు. మీ చుట్టాలకి డబ్బు లేకపోవచ్చు, ఈ నల్లటి వాడు ఉన్నాడు. ఏ నల్లటి వాడు? కర్ణుడు చెప్పాడు కదా, I know who the black one. ఆ నల్లటి వాడు ఎవడో నాకు తెలియదు అనుకుంటున్నావా పితామహ భీష్మ తాతగారు? ఇది ఆల్రెడీ డిసైడెడ్. మీరు ఎక్కడ అనకండి, మీరు ఈ మాటలు ఎక్కడ అనకండి. ఈ మాటలు కర్ణుడు చెప్పిన ఈ మాటలు విన్నాక భీష్ముడు ఒక మాట అన్నాడు, మీరు ఎక్కడ రివీల్ చేయకండి. I know who the black one is, he has already decided all our fates. ఇలా అన్నాక కర్ణుడు చెప్పిన మాటలు పూర్తి చేసేసాక, కర్ణ నువ్వు గొప్ప వీరుడే, వీరత్వంలో తక్కువ వాడు కాదు, అర్జునుడి కంటే పెద్దవాడు నువ్వు వీరత్వంలో. అయితే నీకు శాపాలు ఉండటం వల్ల నువ్వు ఓడిపోతున్నావు, చనిపోతున్నావు, ఎక్కువ శాపగ్రస్తుడు నువ్వు. నువ్వు అనేక యుద్ధాలు చేశావు, నువ్వు గొప్ప గొప్ప దానకర్ణుడు. అర్జునుడు కర్ణుడు చేసిన దానాలు పాండవులు కానీ కౌరవులు కానీ ఎవరో చేయలేదు. నువ్వు ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశావు. A good man in a bad party. కానీ ఏదో ఈ తల రాత నువ్వు కౌరవుల పక్షాన్ని ఉన్నావు. నువ్వు ఎన్నో ఎన్నో గొప్ప యుద్ధాలు చేశావు, చాలా గొప్ప యుద్ధాలు చేశావు, గొప్ప వీరుడివే. కర్ణుడు కూడా వీరుడే, కర్ణుడు కూడా వీరుడే. నువ్వు గొప్ప వీరుడివే, నువ్వు ఎన్నో గొప్ప గొప్ప యుద్ధాలు చేశావు. కానీ నువ్వు దానాలు ధర్మాలు చేశావు. కానీ ఈ మాట మీరు ఎక్కడ అనకండి, ఎన్ని గొప్ప పనులు చేసినా నా హృదయాన్ని మటుకు నువ్వు జయించలేవు. ఇప్పుడు జయిస్తున్నావు కర్ణ, ఎప్పుడు జయిస్తున్నావు? I know who the black one is, he has already decided all our fates. ఈ వాక్యంతో ఈ మాట మాట్లాడి కర్ణునా, నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని యుద్ధాలు చేసినా, గొప్ప వీరుడిని ప్రజల చేత అనిపించుకున్నా నా హృదయాన్ని మటుకు నువ్వు జయించలేదు. ఈ వాక్యం మాట నా హృదయాన్ని జయిస్తున్నావు. ఇప్పుడు నావాడు అయ్యావు నువ్వు. ఇంతవరకు నువ్వు దానాలు చేసావు, యుద్ధాలు చేసావు, నావాడని ఎప్పుడు అనుకోలేదు. ఇప్పుడు అవుతున్నావు అయ్యా నావాడు కర్ణ. వెళ్ళి నీ పని నువ్వు చేసుకో, నావాడు, నా హృదయంలో నీకు చోటు దొరికింది అంటాడు భీష్ముడు. మళ్ళీ ఈ మాట మీరు ఎక్కడ అనకండి.
ఇప్పుడు జయించావు నా హృదయాన్ని. నువ్వు గొప్ప గొప్ప యుద్ధాలు చేశావు, అప్పుడు జయించలేదు నాకు, అప్పుడు జయించలేదు నువ్వు. నువ్వు సూర్యపుత్రుడవే ఉండొచ్చు, అప్పుడు కూడా నా హృదయాన్ని జయించలేవు. I know who the black one is. He has already decided all our fates. ఈ వాక్యం మాట్లాడి కర్ణ నా హృదయాన్ని జయించావయ్యా అంటాడు కృష్ణుడు. ఏం డైలాగ్, వండర్ఫుల్. ఏ సినిమాలో చూశారు ఈ డైలాగ్స్? ఇప్పుడు జయించావు నా హృదయాన్ని, ఇప్పటికి నేను నీకు స్వాధీనం అవుతున్నాను కర్ణ. ఈ టాక్ వల్ల, ఈ స్వీట్ టాక్, షార్ట్ టాక్. రాత్రి 11, 12 అయిపోయింది. ఆ midnight talk, evening talk కాదు ఇది, మార్నింగ్ టాక్. రాత్రి 12, 1 గంట అయిపోతుంది. మళ్ళీ తెల్లారితే యుద్ధం ప్రారంభించాలి. మిడ్ నైట్లో టాక్ ఇది. మూడో వ్యక్తి అక్కడ లేడు. ఇద్దరి మధ్య జరుగుతున్న భీష్మ కర్ణుడు భీష్ముడి దగ్గర జరుగుతున్న సంభాషణ. మిడ్ నైట్ టాక్, రాత్రి అప్పుడే 12, 1 గంట అయిపోయింది. మళ్ళీ యుద్ధం చేయటానికి 6 అయిపోతాను, రెడీ అవ్వాలి, ఇంటికెళ్ళి మన సిద్ధం అవ్వాలి. కర్ణ, ఎన్నో గొప్ప ఘనకార్యాలు చేసినా నా హృదయాన్ని మటుకు నువ్వు జయించలేదు, కానీ ఇప్పుడు జయించావు కర్ణ. అంటే ఇప్పుడే నీ చేతిలో నువ్వు ఓడిపోయాను, నేను నా హృదయాన్ని జయించేసావు ఈ వాక్యాలు.